Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ ఒక్క మాటతో చేతులు జేబులో పెట్టుకుని వెళ్ళిపోయారు. సో ఎంతో ఆశించి ఎంతో ఎదురు చూసి ఇక కబురు రావడమే తరవాయి అనుకున్నంటున్న తరుణంలో బాంబు పేల్చేశారు Cm Revanth Reddy. మంత్రివర్గంలో ఏ ఒక్క శాఖ ఖాళీ లేదు అనేశారు. సో మంత్రివర్గ విస్తరణపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆశావహులంతా ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు. ఇంతకీ Cm Revanth Reddy ఢిల్లీ వెళ్ళింది విస్తరణపై చర్చలు కాదా? Cm Revanth Reddy ఉద్దేశం ఏంటి? Cm Revanth Reddy ఢిల్లీ ఫ్లైట్ ఎక్కుతున్నారనే వార్త వినగానే ఎన్నాళ్లకు పెద పండగ వచ్చే అనే పాట అందుకున్నారు చాలా మంది సీనియర్లు. సో హస్తినలో గుసగుసలు గాంధీ భవన్లో వినిపిస్తున్నాయన్న ఆశతో నిత్యం వస్తూ వెళ్తూ ఉన్నారు ఆశావహులు. పైగా 1-2 రోజుల టూర్ కూడా కాదది, వరుస పెట్టి 4 రోజుల టూర్. ఇంకేముంది, అంతా మంత్రివర్గ విస్తరణ గురించి అనుకున్నారంతా. సో బహుశా మంత్రివర్గంలో తన శాఖ అదే అయి ఉంటుంది అని ఎవరికి వాళ్ళు ఊహల్లో తేలిపోయారు. అందులో భాగంగానే మీడియాకు కొన్ని లీకులు కూడా అందాయి. అందుకే మీడియా కూడా ఫలానా వారికి ఫలానా మంత్రివర్గంలో ఛాన్స్ ఉండొచ్చు అనే చెప్పుకొచ్చింది. సో Congress అధిష్టానంతో మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టులపై ఎడతెగని చర్చలు జరుగుతున్నాయని అనుకుంటున్న తరుణంలో Cm Revanth Reddy పెద్ద బాంబు పేల్చారు. ఎవరు చెప్పారు మీకు అసలు అంటూ కూడా మీడియాలో అసలు విషయం పంచుకున్నారు. సో ఇది మ్యాటర్. ఏ ఒక్క శాఖ కూడా ఖాళీ లేదు ఇక్కడ. ఈ ఒక్క మాట విన్నాక అమాత్య అనిపించుకోవాలని ఎదురు చూసిన వాళ్ళంతా జేబులో చేతులు పెట్టుకుని సైలెంట్ గా వెళ్ళిపోయి ఉంటారు. సో మంత్రివర్గ విస్తరణపై వస్తున్న వార్తలన్నీ ఊహాగానాలని తేల్చేశారు Cm Revanth Reddy. ఈ విషయంపై అధిష్టానంతో ఒక్క ముక్క కూడా మాట్లాడలేదని చెప్పేసరికి ఆశావహుల్లో నిట్టూర్పులు కనిపించాయి. అసలు Cm Revanth Reddy ఢిల్లీ వెళ్ళింది మంత్రివర్గ విస్తరణ నుంచి కాదని అనుకున్నా కూడా ఇప్పుడు ఇలా అంటున్నారేంటని చెప్పి చాలా మంది మాటలు గుసగుసలాడుకుంటున్నారు. సో కొందరు ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క ఢిల్లీ వెళ్ళగా ఆ తర్వాత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కూడా, మంత్రి శ్రీధర్బాబు కూడా ఢిల్లీ వెళ్లారు. దీంతో మంత్రివర్గ విస్తరణపై గట్టిగానే కసరత్తు జరుగుతుందని ఇక్కడున్న హైదరాబాద్ లో ఆశావహులంతా అనుకుంటున్నారు. కానీ అనుకున్నది ఒకటి అయింది ఒకటి. జాగ్రత్తగా గమనిస్తే Cm Revanth Reddy మంత్రివర్గ విస్తరణ చెయ్యబోమని చెప్పడం లేదు, కానీ శాఖలు ఖాళీ లేవని మాత్రమే అంటున్నారు. సో బహుశా కొన్ని మీడియాల్లో వచ్చిన తప్పుడు వార్తలకు Cm Revanth Reddy రిప్లై ఇచ్చినట్టు కనిపిస్తుంది. అడిగిన వాళ్ళకు కూడా శాఖల వారీగా ఉన్నాయట కదా అని అడిగారు. దానికి సమాధానంగా ఏ శాఖ ఖాళీ లేదు అని కాస్త సీరియస్ గా సమాధానం చెప్పినట్టు కనిపిస్తుంది Cm Revanth Reddy. సో నిజంగానే ఏ శాఖ ఖాళీ లేదు, అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాత్రమే కాదు, మున్సిపల్ శాఖ, విద్యాశాఖ, ఇంకా GAD, law and order శాఖల బాధ్యతలు కూడా చూస్తున్నారు రేవంత్ రెడ్డి. సో ఈ కోణంలో శాఖలు ఖాళీ లేవని చెప్తున్నట్టున్నారు. సో పైగా మంత్రివర్గంలో విస్తరణకు ఇప్పట్లో వచ్చిన తొందర ఏం లేదు, తొందర ఏం లేదనే సంకేతాలు కూడా ఇండైరెక్ట్ గా పంపించారని చెప్పాలి. సో మంత్రివర్గ విస్తరణ ఉంటుంది, కానీ ఇప్పుడు కాదు, ఇవే సంకేతాలు పంపించారు Cm Revanth Reddy. బహుశా ఇంకొన్ని చేరికలు ఉన్న కారణంగానే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ను ప్రస్తుతానికి హోల్డ్ లో పెట్టినట్టు కనిపిస్తుంది. బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు Congress లోకి వస్తారన్న టాక్ ఎప్పటి నుంచో నడుస్తుంది కాబట్టి అందుకే దాన్ని కాస్త హోల్డ్ చేశారు. సో ఇప్పటికిప్పుడు మరో 10 మందికి పైగా Congress చేరడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. ఆ పార్టీ నుంచి వచ్చే ఒకరిద్దరు పెద్ద నేతలతో కోసం మంత్రి పదవులను భారీగా పెట్టారనే, అంటే హోల్డ్ చేశారనే పొలిటికల్ సర్కిల్స్ లో ఒక చర్చ నడుస్తుంది. సో ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బీఆర్ఎస్ కు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. Congress కు గ్రేటర్ లో బలం లేకుండా పోయింది. అందుకే సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఎంపీ స్థానాల్లో ఓడిపోవాల్సింది వచ్చింది కూడా. సో వచ్చే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో Congress పార్టీ సత్తా చాటాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలు అవసరం అని చెప్పి పార్టీ భావిస్తుంది. అందులోనూ గ్రేటర్ హైదరాబాద్ ను రిప్రజెంట్ చేస్తూ ఒక్కరికి కూడా మంత్రి పదవి ఇవ్వలేదు. బహుశా బీఆర్ఎస్ గ్రేటర్ ఎమ్మెల్యేల కోసమే విస్తరణకు అవుతున్నారన్న చర్చ కూడా జోరుగా జరుగుతుంది. సో వచ్చే జనవరికి 6 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ఎమ్మెల్యే కాకపోయినా సరే బలమైన నేతకు చేర్చుకుని వారికి మంత్రి పదవి ఇవ్వొచ్చనే ఆలోచన కూడా చేస్తున్నట్లు సమాచారం. మంత్రి పదవి స్వీకరించిన 6 నెలల్లో ఏదో ఒక సభలో సభ్యుడిగా ఉంటే సరిపోతుంది. అందుకే ప్రస్తుతానికి మంత్రివర్గ విస్తరణ గురించి ఆలోచన చేయట్లేదని కూడా తెలుస్తుంది. సో ఒకవేళ మంత్రివర్గ విస్తరణకు సమయం ఆసన్నమైతే మాత్రం ఆశావహులు చాలా మంది ఉన్నారు. సామాజిక సమీకరణాలను పరిశీలిస్తే మైనార్టీలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. విస్తరణలో తప్పనిసరిగా ముస్లింలకు చోటు కల్పించే అవకాశం ఉంది. Congress తరపున పోటీ చేసిన మైనార్టీ అభ్యర్థులు ఎవరు అసెంబ్లీలో ఎన్నికల్లో గెలవలేదు. సో వారికి శాసన మండలి ద్వారా చోటు కల్పించాల్సి ఉంటుంది. ఇప్పటికైతే నాంపల్లిలో పోటీ చేసిన ఫిరోజ్ ఖాన్, మాజీ మంత్రి షబ్బీర్ అలీ, ఇంకా మాజీ ఎంపీ అజారుద్దీన్ పేర్లు మాత్రమే ఇప్పుడు బయట వినిపిస్తున్నాయి. సో బీసీ కమ్యూనిటీ నుంచి కూడా కొండా సురేఖ, ఇంకా పొన్నం ప్రభాకర్ మాత్రమే మంత్రులుగా ఉన్నారు. బీసీ జనాభాకు తగినంత ప్రాతినిధ్యం లభించలేదన్న ఆక్రోశం కొంచెం పార్టీ నేతల్లో అసంతృప్తి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో మంత్రివర్గ విస్తరణలో బీసీలకు పెద్దపీట వేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి రేసులో ఉన్నారు. ఇక ఎస్టీ జాబితాలోని బంజారా వర్గం కూడా మంత్రి పదవి ఆశిస్తుంది. ఇంకా అనేక మంది నేతలు మంత్రివర్గంలో చోటు కోసం, అధిష్టానం పెద్దల ఆశీస్సుల కోసం తెగ ప్రయత్నాలు చేస్తున్నారు, లాబింగ్లు చేస్తున్నారు. Cm Revanth Reddy కామెంట్స్ మరోలా వినిపించినా సరే మిగిలి ఉన్న 6 స్థానాలకు మంత్రులు కేటాయిస్తారని అంటున్నారు గాంధీ భవన్ వర్గం. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటున్నారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.